ధనుర్మాస వ్రత మహోత్సవ ఆహ్వాన గోడ పత్రిక ఆవిష్కరణ ఈ నెల 16వ తేదీ నుండి ప్రారంభమయ్యే ధనుర్మాస వేడుకలు అత్యంత ఘనంగా గరుడాద్రి కొండపై కొలువు తీరిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది అని
ఈ వేడుకలకు ప్రజలందరినీ ఆహ్వానం పలుకుతూ గోడ పత్రికలను ఆవిష్కరించారు. జీవీఎంసీ 65వ వార్డ్ వాంబే కాలనీ గరుడాద్రి కొండపై కొలువుతీరిన శ్రీదేవి ఆండాళ్ సమేత స్వయంభు వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల, చైర్మన్ దొడ్డి రమణ ఆధ్వర్యంలో ఆలయ ప్రధాన అర్చకులు స్వామి ఎం భాస్కరాచార్యులు కరపత్రాలను విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ నెల 16వ తేదీ మంగళవారం ధనుర్మాసం ప్రారంభోత్సవ సందర్భంగా స్వామివారికి శ్రీ సుదర్శన నరసింహ హోమంతో ప్రారంభమవుతుందని, 17వ తేదీ బుధవారం నుండి 14వ తేదీ జనవరి 2026వ తేదీ బుధవారం వరకు స్వామివారికి సుప్రభాత సేవ, ఆరాధనా సేవ, కాలం, మంగళ స్నానం, పంచామృతాభిషేకాలతో పాటు విశిష్ట పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. 30వ తేదీ మంగళవారం నుండి 3 జనవరి 2026 శనివారం వరకు ముక్కోటి ఏకాదశి పర్వదినం పురస్కరించుకుని స్వామివారు ఉత్తరద్వారం దర్శనం ద్వారా భక్తులకు దర్శనమిస్తారని చెప్పారు. 30వ తేదీ మంగళవారం ముక్కోటి ఏకాదశి మహాపర్వదినం సందర్భంగా వేకువజామున 3 గంటల నుండి స్వామివారి సేవాకాలం, తీర్థగోష్ఠి వంటి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, అనంతరం స్వామివారి భక్తులకు తీర్థ ప్రసాదాలు, అన్నమిత్రుల వంటి కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఈ మాతృ కార్యక్రమంలో కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మిట్టని అప్పలరెడ్డి, పెంటకోట రాజు, సావిత్రమ్మ, నాగమణి, పద్మ, రమ మరియు ఆలయ సేవకులు, ఆలయ కమిటీ సభ్యులు ఈ పత్రిక ఆవిష్కరణ.
నమో వెంకటేశ, ఓం నమో వెంకటేశ్వరి వరలక్ష్మీనరసింహాయ నమః. ఈరోజు గాజువాక నియోజకవర్గంలో గరుడాద్రి కొండమేలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈరోజు పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఏంటంటే కారణం, ఈరోజు ఏకాదశి సందర్భంగా ఈరోజు రేపు ధనుర్మాస కార్యక్రమాల్లో స్వామివారికి ప్రత్యేకంగా స్వామివారి శ్రీదేవి భూదేవి మహా అభిషేకం జరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో దానికి సంబంధించి వివరాలు మీకు తెలియజేయడం కోసం పెద్దలు గౌరవనీయులు బాగున్నటువంటి గౌరవ అధ్యక్షులు మిత్తన అప్పలరెడ్డి గారి నేతృత్వంలో ఈ ఆలయ కమిటీ ధర్మకర్త మంజుల గారు, ఆలయ సేవకులు పెంటకోట రాజు గారు, ఆలయ కమిటీ వారు అందరూ పెంటకోట నాగేశ్వర గారు, అప్పలసూరి గారు, ఇక్కడ ఉన్నటువంటి సుబ్బరాజు గారు, రామలక్ష్మి గారు, ఇక్కడ ఆలయ కమిటీలో ఉన్నటువంటి పెంటకోట రాజు గారు.
ఎప్పటి నుంచి ఎంతవరకు?
ఈ నెల రేపటి నుంచి ధనుర్మాస ప్రారంభ కార్యక్రమం. ధనుర్మాస ప్రారంభ కార్యక్రమంలో రేపు 11 గంటల నుంచి ప్రారంభమవుతుంది.
అందుకే ఉదయం తెల్లవారుజామున రేపు 9 గంటలకి సుదర్శన హోమం చేస్తూ లోక కళ్యాణార్థం అందరూ బాగోవాలి, అందులో మనకు సంబంధించి గాజువాక ప్రజలు, రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ప్రధానంగా సుదర్శన హోమం నిర్వహించాలని చెప్పి మాకు ఉన్న ప్రధాన అర్చకులు భాస్కర్ చారి గారు చెప్పడం జరిగింది. దాంతో మేము కమిటీ వారు అందరూ డిస్కస్ చేసి అప్పలరెడ్డి గారు మంచి కార్యక్రమం పెట్టారు, చేయండి అని చెప్పడం జరిగింది. దాన్ని తీసుకుని రేపు ఉదయం 9 గంటలకు సుదర్శన హోమం ప్రారంభం జరుగుతుంది. అది 12 గంటల నుంచి కూడా రేపు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. 16 నుంచి రేపు 14వ తేదీ వరకు ఈ ప్రారంభ కార్యక్రమాల్లో ఏ అవయవాలు ఏమీ ఆటంకాలు ఉండకూడదు, లోక కళ్యాణం అందరం బాగోవాలి, అందులో మన రాష్ట్ర ప్రజలు అందరూ సుఖ సంతోషంతో ఉండాలి, జిల్లా ప్రజలు గాజువాక అందరూ కూడా బాగా ఉద్దేశంతో సుదర్శన హోమంతో కార్యక్రమం నిర్వహించి ప్రతిరోజు కూడా ప్రసన్న చేయడం జరుగుతుంది. వారికి కూడా అభినందన తెలియజేస్తూ, అలాగే భవానీ దుర్గా ప్రసాద్ కూడా ప్రతినిత్యం కూడా శనివారం భజన చేయడం, శనివారం మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, వారికి కూడా అభినందన తెలియజేస్తూ ఈ ఆలయ కమిటీలో ఉన్నటువంటి సేవకులకు, ఆలయ కమిటీ మహిళా సోదరి సోదరులు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో అన్ని కార్యక్రమాలు కూడా ఈ ధనుర్మాసంలో చేసుకుంటే మనం ఒక సంవత్సరం వల్ల కాదు, జీవితాంతకాలం మనం రుణపడి ఉంటాం. స్వామివారు చేసుకునే అదృష్టం కూడా ఈ ఆలయ కమిటీ ట్రస్ట్ ద్వారా, ఆలయ సేవకుల కమిటీ ద్వారా నిర్వహిస్తున్నారు. ఇక్కడ ఎవరైనా సరే రావచ్చు, ఏమి ఉన్నా లేకపోయినా డబ్బులతో నిమిత్తం లేకుండా చేయొచ్చు, ఎవరికి తోచిన గారు సాయం చేయొచ్చు, లేకపోయినా ఇబ్బంది లేదు. కానీ స్వామివారి సేవ చేసి స్వామివారి అనుగ్రహం ధనుర్మాసంలో చేసుకోవడం అనేది ఎన్నెన్నో జనుల పుణ్యం. అలాగే ముక్కోటి ఏకాదశి కూడా మనం ముక్కోటి ఏకాదశి స్వామివారి దర్శనం చేసుకుంటే డైరెక్ట్గా స్వర్గంలోకి మనం వెళ్ళొచ్చినట్టే. బతుకుంటుండగా మానవ జన్మలో భగవంతుడు ఆ విష్ణుమూర్తి ఒక వరం ఇస్తాడు. విష్ణుమూర్తి వెంకటేశ్వర వరంలో ఆ ధనుర్మాసంలో స్వామివారికి ఎవరైతే ధనుర్మాస పూజలు చేస్తారో, ధనుర్మాసంలో ఆ గోదాదేవి అమ్మవారి అనుగ్రహం పొందుతారో స్వామివారు ఆశీస్సు.
ఇప్పుడు అందరూ కూడా వెంకటేశ్వర స్వామి భక్తులను తప్ప ఇందులో ఎటువంటి ఎవ్వరికి కూడా ఎటువంటి విభేదాలు లేకుండా సక్రమంగా అందరూ సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ, ఓం నమో శ్రీనివాసాయ, గోవిందా గో.